ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడానికి సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. Sri Ramakrishna Prabha యూట్యూబ్ ఛానల్ వీక్షకులందరికీ నమస్కారం. భగవన్నామం యొక్క శక్తిని, భగవన్నామం యొక్క మహత్యాన్ని, భగవన్నామం యొక్క గొప్పతనాన్ని మన మహర్షులు చాలా సులభంగా నాలుగే నాలుగు పాదాల్లో వివరించారు. అది వినడానికి కూడా చాలా రిథమిక్గా ఉంటుంది, వినసొంపుగా ఉంటుంది. అదేంటో ఒక్కసారి చూద్దాం. భర్జనం భవబీజానాం ఆర్జనం సుఖ సంపదం తర్జనం యమదూతానాం రామ రామ ఇతి గర్జనం. వినడానికి చాలా బాగుంది కదూ. దీని అర్థం ఏంటంటే భర్జనం భవబీజానాం. భర్జనం అంటే ఇక్కడ వేపడం, కాల్చడం అని అర్థాలు తీసుకోవచ్చు. దేన్ని కాల్చాలి, దేన్ని వేపాలి? సాధారణంగా మనకు తెలుసు, విత్తనాలని కాల్చినా వేపినా అవి మళ్ళా మొలకెత్తవు. అలాగే ఈ భవబంధాలని, ఈ భవబంధాలనే విత్తనాలని, అలాగే కామ క్రోధ లోభ మోహాలు అనేటువంటివి విత్తనాలని కాల్స్తే అవి మళ్ళా మనలో తలెత్తవన్నమాట. అవి ఎప్పుడైతే నశించిపోతాయో ఆ తర్వాత దానివల్ల మనకేం లభిస్తుంది? ఆర్జనం సుఖ సంపదం. ఆర్జనం అంటే ఆర్జించడం. ఏమి ఆర్జించగలుగుతాం? సుఖ సంపదం. సుఖం అనేటి సంపద మనకి లభిస్తుందన్నమాట. ఎప్పుడైతే ఈ భవబంధాలన్నీ కాలిపోతాయో అప్పుడు మనకి సుఖ సంపదలు లభిస్తాయి. దీనివల్ల ఏమవుతుంది? తర్జనం యమదూతానాం. తర్జనం అంటే తరిమి కొట్టడం. దేనిని తరిమి కొట్టడం? భయాన్ని తరిమి కొట్టడం. భయం అనేదే ఉండదు. ఎవరి నుంచి? యమదూతల నుంచి. యమదూతల నుంచి మనకు ఎలాంటి భయము ఉండదు. అంటే దీని అర్థం అంటే మనకి ఎప్పటికీ ఇంకా మరణం ఉండదనా? కాదు. సాధారణంగా మన భయం అంతా ఏంటి? ఎప్పుడు చనిపోతామో అదే కదా మన భయం. అన్ని భయాల్లోకెల్లా అతి భయంకరమైన భయం ఈ మన చావు భయం, మరణ భయం. యముడు ఎప్పుడు వస్తాడో, యమదూతలను ఎప్పుడు పంపిస్తాడో అని భయం మన అందరికీ ఉంటుంది. ఇక్కడ చనిపోకుండా ఉంటామని కాదు, యముడు వచ్చినా యమదూతలు వచ్చినా మనకి భయం ఉండదు, సంతోషంగా వెళ్ళిపోతాం. అది ఇక్కడ దీని అర్థం.
ఇవన్నీ ఎలా వస్తాయి ఈ మూడు అంటే, రామ రామ ఇతి గర్జనం, రామ రామ అని ఎలుగెత్తి కీర్తించినప్పుడు, రామ రామ అని గొంతెత్తి పాడగలిగినప్పుడు, రామ రామ అని ఆ భగవన్నామాన్ని స్మరించినప్పుడు ఇవన్నీ పోతాయి, భవబంధాలన్నీ పోతాయి, సుఖ సంపదలు వస్తాయి, ఆనందంగా ఉంటాం. ఆనందంగా ఉండడం వల్ల యమదూతలు వచ్చినా సరే మనకి ఎలాంటి భయం ఉండదు. వాళ్ళకే భయం కలుగుతుంది మన ఆనందాన్ని చూసి, వీడికి అసలు భయమే లేదురా అనుకుంటాడు. ఇవన్నిటికీ కారణం భగవన్నామ యొక్క స్మరణ. భగవన్నామాన్ని ఎలుగెత్తి గొంతెత్తి ధైర్యంగా భయం లేకుండా పాడగలగాలి. ఇది మన మహర్షులు చక్కగా నాలుగు పాదాల్లోనే మనకి వివరించారు. రామనామమే ఎందుకు అంటే, రాముని స్మరిస్తే మనకి ఇంకో బెనిఫిట్ ఉంది. రాముని స్మరిస్తే పక్కన మనకి ఆంజనేయుడు కూడా అండగా వచ్చి నిలబడతాడు. ఇంకా రామకృష్ణ నామం అని చెప్పారనుకోండి ఇంకా మంచిది. రాముడు కృష్ణుడు ఇద్దరు కలిసి మన దగ్గరికి వస్తారు. కాబట్టి ఏ విధంగా అయినప్పటికీ కూడా, ఏ భగవన్నామాన్ని అయినప్పటికీ కూడా నిరంతరం స్మరించడం వల్ల మనకి ఈ భవబంధాలన్నీ పోతాయి, ఎలాంటి భయం ఉండదు, ఆనందంగా జీవించగలుగుతాం.